అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నవంబర్ నెల 15 తర్వాత మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా మనకు ప్రస్తుతం మనకు నల్లి వ్యాప్తి అనేసి ఇప్పుడైతే స్టార్ట్ అవుతూ ఉన్నది. సో వ్యాప్తి మనకు ఎక్కువ కాకుండా ఉండాలంటే మనం ముందు జాగ్రత్తగా ఏ ఏ మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ నల్లి ఉధృతి నుండి మనకు ఎంతో కొంత మనకు దిగుబడి అయితే పొందే అవకాశం ఉన్నది. సో అవన్నీ మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొదటిగా చూసుకున్నట్లయితే మనకు నల్లి మీద ఎక్కువగా పనిచేసేటువంటివి ఎక్స్పోనస్, అదేవిధంగా అనాబి, గ్రాషియా, అనాబి, ఎలక్ట్రో, సీజ్మెంట్. సో ఇలాంటి మందులు మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మార్చి మార్చి మనకు 15 రోజులకు ఒకసారి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ నల్లి ఉధృతి తగ్గి మనకు వచ్చేటువంటి పై ముడత, కింది ముడత, అదేవిధంగా పురుగు సమస్య మనకు క్రాప్ అయితే సెట్ అవుతూ ఉంటుంది. సో ప్రధానంగా మనం ఏదున్నా కూడా మనకు పెద్ద మందులు ఏదైతే ఉన్నాయో మనకు ఎక్స్పోనస్, గ్రాసియా, షిన్వా, సో ఎలక్ట్రో ఇలాంటి మందులు, డెలిగేటు, ట్రైసరు, సో ఇలాంటి మందులు స్ప్రే చేసేటప్పుడు మనం కంపల్సరీగా అందులో గ్రోమోర్, ఫ్యాంటాక్, డవ్ కంపెనీ, మిరాకిల్, సో వించువిన్ ఇలాంటి మందులు మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి పూతలు రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు దోమలు, తెల్లదోమ ఉధృతి అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఈ నవంబర్ నెలలోనే మనకు ఎందుకుంటాయంటే చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఈ దోమ ఉధృతి కూడా భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. సో దీనికి వచ్చేసి మనకు పెద్ద మందులు ఏదైతే స్ప్రే చేస్తామో వాటిలో మనకు ఈ అక్టారా, ఆర్తిను, లేదంటే మనకు కాన్ఫిడారు ఇట్లాంటి చిన్న చిన్న డోసులు మనకు కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో హెవీ డోసులు మనం ఇచ్చినట్లయితే మనకు మొక్కకు మెతకదనం వచ్చి మనకు పై వచ్చేటువంటి గ్రోతింగ్ బాగా వచ్చి మనకు దోమ ఉధృతి అయితే పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఏదున్నా కూడా మనకు తక్కువ రేట్లో ఉన్న మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ పెద్ద మందులో మనకు దోమ మందు సంబంధించిన తక్కువ రేట్లో అయితే స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి అయితే పొందే అవకాశం ఉన్నది. సో మనకైతే ప్రధానంగా ఇప్పుడైతే మనకు నల్లి ఉధృతి ఇంకా రాలేదు. బహుశా ఇంకా మనకు ఒక 10-15 రోజుల్లో నల్లి ఉధృతి అయితే భారీగా అయితే తగిలే అవకాశం ఉన్నది. ఎందుకంటే మనకు ఆంధ్ర, కర్ణాటక, సో ఇట్లాంటి ప్రదేశాల్లో మనకు నల్లి ఉధృతి అయితే చాలా విపరీతంగా అయితే పెరుగుతూ ఉన్నది అనేసి మనకు ఫోన్ కాల్ ద్వారా కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ సో ఇట్లా అయితే మనకు రావడం జరుగుతుంది. అందువల్ల మీకు ముందుగానే మనకు మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. సో నల్లి ఉధృతి ఎక్కువ రాకముందే మనము ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలనేసి మనం మన ఛానల్లోనే మీకు అందించడం జరిగింది.
సో ఈ మందులు మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు నల్లి ఉధృతి తగలకుండా ముందునే మనకు ఒక క్రాప్ అయితే సెట్ చేసుకోవచ్చు. ఈ లాస్ట్ పార్ట్ అయిన తర్వాత రెండవ తడిగా ఈ మందులు అయితే మనం కంపల్సరీగా స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో మీరు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, సో అదేవిధంగా మనం ఖమ్మం మార్కెట్లోని అన్ని రకాల పంట ధరలు అయితే చెప్పడం.